కసిరెడ్డి తాజాగా లేటెస్ట్ సినిమాలకి సంబంధించి ఒక యంగ్ కమెడియన్ గా అయితే దూసుకుపోతున్నారు. టాలీవుడ్ లో స్టార్ కమెడియన్స్ అంటే ఒకప్పుడు మనం ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పేవాళ్ళం, ఇప్పుడు రోజుకి ఒక కొత్తరు వస్తున్నారు. సో టాలీవుడ్ లో పూర్తి స్థాయిలో వినోదాన్ని పండించలేక కొంతమంది సైడ్ కి వెళ్ళిపోతుంటే, ఇప్పుడు తాజాగా ఎంతో మన ముందుకు వచ్చినటువంటి కమెడియన్ కసిరెడ్డి తన కెరియర్ ని స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్ గా దూసుకెళ్తూ ఉన్నారు. చాలా చాలా చిన్న లో బడ్జెట్ సినిమాల్లో తనకంటూ మంచి పేరు తెచ్చుకున్నారు. సో ప్రస్తుతం ఆడియన్స్ కూడా తన క్యారెక్టర్ ని ఎంజాయ్ చేస్తున్నటువంటి ఈ తరుణంలో లేటెస్ట్ గా ఒక షూట్ లో మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ ని కలిసారట. తాజాగా జూనియర్ ఎన్టీఆర్ ని కలవడం జరిగిందని, ఎన్టీఆర్ ని చూస్తే నిజంగా ఎంతో అద్భుతమైన ఫీలింగ్ అని, ఎన్టీఆర్ ని చూసి ఆయన్ని విష్ చేస్తే చేతులు కట్టుకుని పక్కన నిలబడి ఫోటో తీసుకుంటే ఆ చేతులు తీయించేసి చాలా చాలా పద్ధతిగా గౌరవంగా ఎంతో ఆప్యాయంగా పలకరించారని, ఎలాంటి గర్వం లేనటువంటి ఒక సహ వ్యక్తిగా అయితే ఆయన తనతో ప్రవర్తించిన తీరు ఆశ్చర్యమని, నేను అలా ఎన్టీఆర్ అయితే ఉంటారని నేనైతే ఊహించనే లేదంటూ చెప్తున్నారు మన కమెడియన్ కసిరెడ్డి. సో ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ తో ఫోటో దిగాలని చెప్పి పక్కన నిల్చుంటే చేతులు కట్టుకోకూడదు తీ అంటూ తీపించి తనతో పాటు ఒక ఫ్రెండ్లీగా నిలబడడం నిజంగా చాలా గొప్ప విషయమని, NTR down to earth person అని, ఎలాంటి ఆ ఈగో కానీ ఆయనలో లేదని, అలాంటి వ్యక్తిని కలవడం చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఆయనతో ప్రాజెక్ట్ చేసే అవకాశం కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నానంటూ చెప్తున్నారు కమెడియన్ కసిరెడ్డి.